హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో ఇది చూసారా, గడ్డిలాగుంది, lemongrass. ఇది lemongrass వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయట. ఫుల్ వీడియో చూడండి ప్లీజ్. లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ నిమ్మగడ్డి ఈజీగా పెంచుకోవచ్చు. నేను ఒక సంచిలో పెట్టాను, చాలా ఈజీగా పెరుగుతుంది. నర్సరీల్లో కూడా దొరుకుతుంది ఇది. మనం ఎలా పాతేసినా వచ్చేస్తుంది. ఇది చాలా హెల్త్కి మంచిదట. ఇది ఎర్లీ మార్నింగ్ ఒక రెండు మూడు ఆకులు కట్ చేసుకుని అది వాటర్లో మరగపెట్టుకొని చిన్న తేనె, నిమ్మరసం, చిన్న అల్లం ముక్క ఇలాంటివి వేసుకుని కషాయంలాగా తాగితే చాలా హెల్త్కి మంచిదట. మనకి లేడీస్కి డేట్లో నొప్పి వచ్చినప్పుడు అది కూడా తగ్గుతుందట. ఇది ఇలా ఎండిపోయిన గడ్డి కూడా మనకి బాగా యూజ్ అవుతుంది. ఇది కట్ చేసుకుని అది కొబ్బరి నూనెలో మరగబెట్టుకుని మన బాడీకి మన బాడీకి రాసుకుంటే చాలా స్కిన్ షైనింగ్గా ఉంటుందట. తలకి బాడీకి అంతా రాసుకోవచ్చు. నెక్స్ట్ దోమలు కూడా మనల్ని కుట్టవంట ఈ ఆయిల్ రాసుకుంటే. అన్ని బెనిఫిట్ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయట వీటిలో, చాలా మంచిదట. ఈ ఆకు చిన్నది కట్ చేసుకుని మనం చిన్న సిగురు కట్ చేస్తే సేమ్ స్మెల్ చూస్తే మనకి సేమ్ మనకి నిమ్మాకుల స్మెల్ ఎలా వస్తుందో అలాగే వస్తుందన్నమాట. అసలు అది టీ పెట్టుకున్నా మంచి స్మెల్ ఉంటుంది, కొబ్బరి నూనె కూడా మంచి స్మెల్ ఉంటుంది. ఈసారి ఎప్పుడైనా నేను మీకు కొబ్బరి నూనె ఎలా మరగబెట్టి రాసుకోవాలన్నది చూపిస్తాను. చాలా షైనింగ్గా ఉంటుంది, హెయిర్ కూడా చక్కగా సిల్కీగా వస్తుంది. lemongrass ఈ గాలి కూడా చాలా మంచిదట. మనం గాలి వేసినప్పుడు అది మంచి స్మెల్ వస్తుంటుంది. ఇలాంటి మొక్క అందరింట్లో పెంచుకోవాలి, మీరు కూడా పెంచుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.